ముఖ్యంగా సమస్యలు డ్రైనేజ్ సమస్యలు మరియు విద్యుత్ దీపాలు, లైట్లు, మోర్లు, మరి ఏ ఒక్క పనులు కూడా గతంలో గెలిచిన కౌన్సిలర్ కూడా ఏ ఒక్క పని కూడా సక్రమంగా నిర్వర్తించలేదు. ప్రజల కోరిక మేరమే ఈ 10th వార్డులో మేము బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా వనం లతా వెంకటేష్ మేము ప్రజల కొరకే మేము సేవ చేయడానికి వచ్చాం. అభివృద్ధి అంటే ఏంటో మేము నిరూపిస్తాం. అధిక మెజార్టీతో ఈ 10th వార్డులో మేము గెలుస్తున్నాం. మెజార్టీ లక్ష్యంగా మేము పనిచేయడానికి మేము ప్రతిరోజు ర్యాలీగా తిరుగుతూనే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ భావాలని, వాళ్ళ కష్టాలని, వాళ్ళ సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నాం. ఈ ఊరిలో పెళ్లి చేసుకొని వెళ్ళే అమ్మాయికి నా యొక్క 2000 రూపాయలు నేను అదనంగా వారికి ఇస్తాను. అకాల మరణం పొందిన వారికి 2000. మరి ఈ ఊరిలో నా సొంత డబ్బులతో వాటర్, ఐజల్ వాటర్ నిర్మించి వాళ్లకు దాహాన్ని తీర్చడానికి నేను ముందుకు వచ్చి ప్రజలకు వచ్చి నేను సేవ చేయడానికి ప్రజలకు వచ్చాను. ప్రేమే లక్ష్యం, సేవే మార్గం. 10th వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి వనం లతా గారు అధిక మెజార్టీతో గెలుస్తున్నాం. ప్రజలు మా పక్కన ఉన్నారు. ప్రజల తీర్పే ఇది, మాది మా విజయం.
ఏమన్నా సాయం చేస్తారని లతక్కకే ఓటేయాలని మా కోరిక అందాలని మేము కూడా కోరుకుంటున్నాం. అందు గురించి లతక్కని గెలిపించుకొని మాకు ఏమన్నా సాయం చేస్తారని మేము కోరుకుంటూ లతక్క కారు గుర్తుకే ఓటేస్తామని మేము కోరుకుంటున్నాం.
మన అమూల్యమైన ఆడబిడ్డకు ఓటేసి విజయవంతమైన భారీ విజయంతో గెలిపించుకొని జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు. ఆడబిడ్డ, ఆడబిడ్డ, ఆడబిడ్డ. మా చెల్లె, చెల్లె.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.